దీపం కార్యక్రమం కూడా నేను దీపం సిలిండర్లు ఇచ్చాం ఆ రోజు. ఈరోజు 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం.
ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నావు. నేరేడు సంవత్సరం ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇచ్చినావు ఫ్రీగా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఒకటి, రెండు ఎగ్గొట్టావు. ఈ సంవత్సరం ఇంతవరకు మూడిట్లో ఒకటిలే.
అంటే అది రే రామ్.
అన్నదాత సుఖీభవ 20 లక్షలు ఇస్తా అన్నాం, 20,000 ఇస్తా అన్నాం. కేంద్రం 7,000, రాష్ట్రం 14,000. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000 ఇచ్చాం. 3 ఇన్స్టాల్మెంట్లు మొత్తం పూర్తి చేస్తున్నాం.
ఎన్నికలకు మునుపు ఈయన ఏమన్నాడు?
రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా 20,000 వరకు ఇచ్చేట్టుగా.
పిఎం కిసాన్ కింద ఇచ్చేది కాకుండా రైతులకు పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 అన్నావు. నేడు సంవత్సరం 20,000, ఈ సంవత్సరం 20,000, 40,000కు గాను నువ్వు ఇచ్చింది కేవలం 5,000 రూపాయలు.
మునీశ్వరుడి పట్ల చంద్రబాబు నాయుడు ఎప్పుడు అపచారం చేశాడట. మునీశ్వరుడి కోపం వచ్చిందట. చంద్రబాబు నువ్వు నిజం చెబితే నీ తల 1000 ముక్కలవుతుందన్నాడు.
బరస్టెడ్.